రెండవ వార్డు సభ్యులు గౌరవనీయులు శ్రీమతి బుక్యా శ్రీదేవి గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాం. మూడవ వార్డు సభ్యులు శ్రీమతి గౌరవనీయులు శ్రీ వాంకుడోతు రఘుపతి గారిని లఘుపతి గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాం. నాన్న అటే అటు కూర్చోండి. ఐదవ వార్డు సభ్యులు శ్రీమతి మిడియం విజయ నిర్మల గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాం. ఆరో వార్డు సభ్యులు శ్రీమతి తేజావత్ మమతా గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాం. ఏడవ వార్డు సభ్యులు శ్రీమతి గుగులోత్ పార్వతి గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాం.
ఏడు ఏడు ఏమి దివ్య దివ్య.
సరే సరే కూర్చోండి. ఏడవ వార్డు సభ్యులు శ్రీమతి గుగులోతు దివ్య గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాం. అదేవిధంగా తొమ్మిదవ వార్డు సభ్యులు శ్రీ బోడా అవినాష్ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాం. పదో వార్డు సభ్యురాలు శ్రీమతి తెల్లం పార్వతి గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాం. ఇట్రమ్మా అమలు ఇట్రమ్మా ఇట్రమ్మా కూర్చో.
ఒకసారి కూడా ఇక్కడ సైడ్కి వచ్చి మాట్లాడు. పక్కన దగ్గరదు.
ఇప్పుడు గౌరవ సర్పంచ్ గారు, గౌరవ ఉప సర్పంచ్ గారు మరియు పాలక మండలి మొత్తం కూడా గౌరవ ప్రమాణ స్వీకారం చేయటం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని అందరూ తిలకించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా ప్రార్థన. ఇక్కడ ప్రమాణ స్వీకారం అయిపోయిన తర్వాత గౌరవ సర్పంచ్ గారు మరియు పాలక మండలి మొత్తం కూడా గౌరవ సర్పంచ్ గారి రూములో వారిని వారు ఆసీనులు అవుతారు. అందరూ కూడా వారికి విశేష తర్వాత మీరు చెప్పే విధంగా మీ అందరినీ కూడా కోరుతున్నాను. ఇప్పుడు గౌరవ సర్పంచ్ గారిని ప్రమాణ స్వీకారం చేయవలసిందిగా కోరుచున్నాను. నేను చెప్పింది చెప్పండి. పూసుగూడెం గ్రామ పంచాయతీ
పూసుగూడెం గ్రామ పంచాయతీ
సర్పంచ్నైన
సర్పంచ్ అయిన
శ్రీ భుక్యా ధర్మ అను నేను
శ్రీ భుక్యా ధర్మ నేను
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల
శాసనం ద్వారా ఏర్పాటు చేయన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహిస్తానని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
ఇప్పుడు గౌరవ ఉప సర్పంచ్ గారు ప్రమాణ స్వీకారం చేస్తారు. పూసుగూడెం గ్రామ పంచాయతీ
పూసుగూడెం గ్రామ పంచాయతీ
ఉప సర్పంచినైన నేను
ఉప సర్పంచినైన నేను
బత్తుల నిర్మల అను నేను
బత్తుల నిర్మల అను నేను
శాసనం
బత్తుల అరుణ అని నేను
నేను చెప్పింది కాదు, మీ పేరు మీరు చెప్పండి. పేరు ఉండదు కాబట్టి.
సార్కి తెలియదు కదా.
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన
భారత రాజ్యాంగం పట్ల
భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
అరుణా, ఈ చైర్లు తీసుకో, వెనకాల నిల్చున్నారు కదా.
ఒకటో వార్డు మెంబర్ గారు శ్రీ దుబ్బా రామకృష్ణ గారు.
ఇది తీసే, ఇది తీసే అన్న, ఈ లైన్ తీసేసి వెనకాల.
పూసుగూడెం గ్రామ పంచాయతీ
పూసుగూడెం గ్రామ పంచాయతీ ఒకటో వార్డు
ఒకటో వార్డు సభ్యుడినైన
యాకు పునా దీనాకే పునా దీనా.
సభ్యుడినైన దుబ్బా రామకృష్ణ అనే నేను శాసనము ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను. ఇప్పుడు రెండో వార్డు సభ్యురాలు శ్రీమతి బుక్యా శ్రీదేవి గారు.
పూసుగూడెం గ్రామ పంచాయతీ
పూసుగూడెం గ్రామ పంచాయతీ రెండో వార్డు సభ్యురాలిని బుక్యా శ్రీదేవి అనే నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను సేకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహిస్తానని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
రెండో వార్డు సభ్యుడు మీ పేరు శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను. మూడో వార్డు వాంకుడోతు రఘుపతి గారు. ప్రమాణం నాని రాజ్య పూసుగూడెం గ్రామ పంచాయతీ మూడో వార్డు సభ్యుడినైన
పూసుగూడెం గ్రామ పంచాయతీ మూడో వార్డు సభ్యునైన వంగడోతు రఘుపతి నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను సేకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదని భగవంతు పేర సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను. ఐదో వార్డు సభ్యురాలు శ్రీమతి మీడియం విజయ నిర్మల గారు. పూసుగూడెం గ్రామ పంచాయతీ
పూసుగూడెం గ్రామ పంచాయతీ ఐదో వార్డు సభ్యురాలైన మిడియం విజయ నిర్మల నేను అను
ఐదో వార్డు సభ్యురాలైన శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన
భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న నిధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
ఆరో వార్డు హలో హలో శ్రీమతి తేజావత్ మమతా గారు ఆరో వార్డు ఆరో వార్డు మెంబర్. పూసుగూడెం గ్రామ పంచాయతీ
పూసుగూడెం గ్రామ పంచాయతీ ఆరో వార్డు మెంబర్ ఆరో వార్డు మెంబర్గా శ్రీమతి తేజవత్ మమతాను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వర్తించదనని భగవంతుని పేర సత్యనిష్టలతో ప్రమాణం చేయుచున్నాను.
ఆరో వార్డు శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను. గుగులోతు దివ్య గారు ఏడో వార్డు మెంబర్. పూసుగూడెం గ్రామ పంచాయతీ
పూసుగూడెం గ్రామ పంచాయతీ ఏడో వార్డు సభ్యురాలైన గుగులోత్ దివ్యాను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
ఏడో వార్డు సభ్యురాలైన శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను. ఎనిమిదో వార్డు మెంబర్ గారు శ్రీమతి గుగులోతు పార్వతి గారు. పూసుగూడెం గ్రామ పంచాయతీ ఎనిమిదో వార్డు సభ్యురాలైన
పూసుగూడెం గ్రామ పంచాయతీ ఎనిమిదో వార్డు సభ్యురాలైన గుగ్లోత్ పార్వతి అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయించున్నాను.
అను నేను ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
తొమ్మిదో వార్డు వార్డు సభ్యులు శ్రీ బోడా అవినాష్ గారు. పూసుగూడెం గ్రామ పంచాయతీ తొమ్మిదో వార్డు సభ్యుడినైన
పూసుగూడెం గ్రామ పంచాయతీ తొమ్మిదవ వార్డు సభ్యుడనైన బోడా అవినాష్ అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతతో ప్రమాణం చేయుచున్నాను.
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను. పదో వార్డు మెంబర్ శ్రీమతి తెల్లం పార్వతి గారు. పూసుగూడెం గ్రామ పంచాయతీ
పూసుగూడెం గ్రామ పంచాయతీ పదో వార్డు సభ్యురాలైన తెల్లం పార్వతి అనే నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
పదో వార్డు సభ్యురాలైన శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
ఫోటోలు తీసుకుంటావా అన్న? తీసుకో, ఫోటోలు తీసుకో.
గౌరవ పాలకవర్గ సభ్యులకి మన ప్రమాణ స్వీకారం అయిపోయిందండి. నెక్స్ట్ వాళ్ళు వారు గౌరవ పాలక మండలి మొత్తం గౌరవ సర్పంచ్ గారు అక్కడ మన రూమ్లో గౌరవ సర్పంచ్ గారు వారి యొక్క సీట్లు ఆసీనులు అవుతారు. మీరు ఎవరన్నా సార్కి మీ అభిమానాన్ని తెలుపుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నా లోపల తర్వాత ఇక్కడ కూడా మీ యొక్క అభిమానాన్ని తెలుపుకోవచ్చు. పాలకవర్గం మొత్తం ఇక్కడే ఉన్నారు. మీ అందరి సమక్షంలోనే ఇక్కడ ప్రమాణ స్వీకారం చేశారు కాబట్టి వారికి చిరు సన్మానం. సన్మానం అయిపోయిన తర్వాత గౌరవ సర్పంచ్ గారిని లోపల వారి యొక్క సీట్లో కూర్చోబెట్టి ఆ తర్వాత మళ్ళీ సార్ బయటకు వస్తారు. మీ మిగతా కార్యక్రమాలు ఏమైనా ఉంటే చేసుకోవచ్చు.
తీసుకో, తీసుకో అన్న, భయ్ తీసుకో.
ఒకటో వార్డు మెంబర్ గారు
వీడియో తీసుకోండి, మంచి బాగుంటుంది. ఫోటోలు వీడియోలు బాగుంటుంది.
ఒకటో వార్డు మెంబర్ గారికి గౌరవ సర్పంచ్ గారు సత్కారం చేస్తున్నారు. అందరూ చప్పట్లు కొట్టాలి. రెండో వార్డు మెంబర్ గారికి గౌరవ సర్పంచ్ గారు సన్మానం చేస్తున్నారు. అందరూ కూడా కరతాళ ధ్వనులతో చప్పట్లు కొట్టాలండి అందరూ. మూడో వార్డు మెంబర్ గారికి ఇప్పుడు గౌరవ సర్పంచ్ గారు సన్మానం చేస్తున్నారు. అందరూ కూడా చప్పట్లు కొట్టవలసింది. చప్పట్లు కొట్టాలి. చాలు. నాలుగో వార్డు మెంబర్ గారికి గౌరవ సర్పంచ్ గారు సన్మానం చేస్తున్నారు. అందరూ చప్పట్లు కొట్టాలి. నాలుగో వార్డు మెంబర్ గారు మరియు ఉప సర్పంచ్ గారు, మనకు ఉప సర్పంచ్ గారు.
చప్పట్లు. శాలువా శాలువా వేసాక చప్పట్లు కొట్టాలి. ఇప్పుడు ఐదో వార్డు మెంబర్ గారికి గౌరవ సర్పంచ్ గారు సన్మానం చేస్తున్నారు. అందరూ కూడా శాలువా వేసాక చప్పట్లు కొట్టాలి. ఆరో వార్డు మెంబర్ గారికి గౌరవ సర్పంచ్ గారు సన్మానం చేస్తున్నారు. అందరూ కూడా చప్పట్లు. ఏడో వార్డు మెంబర్ గారికి గౌరవ సర్పంచ్ గారు సన్మానం చేస్తున్నారు. అందరూ కూడా చప్పట్లు కొట్టాలి. ఎనిమిదో వార్డు మెంబర్ గారికి గౌరవ సర్పంచ్ గారి ద్వారా సత్కారం జరుగుతుంది. అందరూ కూడా చప్పట్లు కొట్టవలసింది మనం.
तब से कम बिया लायक सारा तब से कम तब बिया दो बिया तो मिलता है तब
అందరూ చప్పట్లు కొట్టాలి. తొమ్మిదో వార్డు మెంబర్ గారు అవినాష్ గారి గారికి సన్మానం. రండి నాన్న. అందరూ కూడా చప్పట్లు కొట్టాలి. పదో వార్డు మెంబర్ గారికి గౌరవ సర్పంచ్ గారి చేతుల మీదుగా సన్మానం జరుగుతుంది. అందరూ కూడా చప్పట్లు కొట్టాలి. అందరూ చప్పట్లు. ఇప్పుడు వార్డు మెంబర్లు సర్పంచ్ గారికి సన్మానం చేస్తున్నారు. అందరూ కూడా కరతాళ ధ్వనులతో సంతకాలు మీకు ఒక్కసారి. ఇప్పుడు పంచాయతీ మన ఎంపీడబ్ల్యూలు పాలకవర్గ మన ఎంపీడబ్ల్యూలు గౌరవ సర్పంచ్ గారికి సన్మానం చేస్తున్నారు. అందరూ కూడా చప్పట్లు కొట్టవలసిందిగా మనం చేస్తున్నారు. అందరూ గట్టిగా చప్పట్లు. పంచాయతీ మల్టీపర్పస్ వర్కర్లు ఇప్పుడు ఉప సర్పంచ్ గారికి సన్మానం చేస్తున్నారు. అందరూ కూడా చప్పట్లు కొట్టాల్సిందిగా మనం.
ఇప్పుడు మన పూసుగూడెం గ్రామ పంచాయతీ ప్రజలను ఉద్దేశించి గౌరవ సర్పంచ్ గారు నాలుగు మాటలు మాట్లాడతారు. అందరూ ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ గౌరవ సర్పంచ్ గారు ఆ యొక్క సీట్లో కూర్చోబెట్టడం జరుగుతుంది. ఇప్పుడు గౌరవ సర్పంచ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
వేదిక మీద ఉన్న వార్డ్ నంబర్ ఒకటో నుంచి పదో వార్డు వరకు, అలాగే మన పంచాయతీ సెక్రటరీ గారికి కానీ, సిబ్బందుల మొత్తం సిబ్బందులకు కానీ, మన పూసుగూడెం గ్రామ పంచాయతీ రెండు వేల యాభై మంది వాళ్ళ రుణం పడి ఉంటానని ఈరోజు ఈ బాధ్యతని నాకు అప్పగించినందుకు అందరికీ నాకు ధన్యవాదాలు. అలాగే ఈ గ్రామ పంచాయతీ అభివృద్ధి కోసం ఈ ఉన్న రెండు వేల యాభై మందిని మనం ఏ రోజు కూడా ఒక్కరికి ఎవరికి ఉద్దేశించుకోకుండా ప్రతి ఒక్క ఒకటో వార్డు నుంచి పదో వార్డు వరకు నాకు సపోర్టుగా ఉండాలి. ప్రతి విషయాలలో ఎక్కడ కూడా లోటుపాటు ఉన్నా కూడా నాకు తెలియపరచడం చేయవలసిందిగా నా ఉదయపూర్వకంగా మీరు మీకు అభినందనలు కోరుతున్నాను. అలాగే ఇదే ఐదు సంవత్సరాల పాటుగా ఇదే పొజిషన్లో ఈ ఈ ఒకటో వార్డు నుంచి పదో వార్డు వరకు నుంచి సర్పంచ్ పదవి దాకా ప్రతి ఒక్కడు ఎక్కడ ఉన్నా ఏ లోపం ఉన్నా సహకరించాల్సిందిగా చాలా మట్టుగా నేను కోరుతున్నాను. అలాగే కొన్ని కొన్ని లోట్లు పాటలు ఏది ఏమున్నా సర్దుకొని ప్రతిదీ ముందుకు వెళ్ళాల్సింది అని చెప్పేసి ప్రతి ఒక్క వార్డులోకి నేను కోరుకుంటున్నాను. కాబట్టి ఈ రోజు నుంచి పన్నెండు ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు ఈ రోజున మనకి ఈ బాధ్యతని అప్పగిస్తున్నారు. కాబట్టి సహకరించి అందరూ కానీ ప్రతి ఒక్కరిని ఎవరిని కాడ నాది నీది అనుకోకుండా ప్రతి ఒక్కరిని ప్రతి మనిషికి ఎవరికైనా సరే అదేలాగా మనం కూడా ప్రతి వార్డుకైనా సర్పంచ్కైనా ఉప సర్పంచ్ అయినా ఎవరికైనా ఉద్దేశించుకోకుండా మనం అని కలుసుకొని తీసుకుపోయే బాధ్యత మనకి ఉన్నది. కాబట్టి ఇదే పొజిషన్లో మనం నడుచుకుంటూ ఉంటే రాబోయే కాలంలో ఏ రోజైనా సరే పేరుని నిలబెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాను.
ఏ- ఏది ఏది ఏదాలాగా ఏది కూడా కూడా ప్రతి చోట ఏ అర్ధరేత్రి ఫోన్లు చేసినా ఎవరు చేసినా వాళ్ళని అందుబాటులో ప్రతి ఒక్కళ్ళు మనం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. అలాగే మనం ఈ రోజుల ఈ రోజు నుంచి మనం కట్టుబట్టుగా ఇలా ప్రమాణ స్వీకారం ఎట్లయితే చేశామో అదే బాధ్యతతో ప్రతి ఒక్కడు నన్ను ఆలోచించి మీరు కూడా వార్డు మెంబర్లు అందరూ.